సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఈ పథకం ద్వారా ఉన్నత విద్యను పూర్తి చేసి స్థిరమైన స్థాయిలో ఎదుగుతున్నారని గుర్తు చేశారు. అయితే ప్రభుత్వానికి కాంట్రాక్టర్లకు పెద్ద మొత్తంలో నిధులు విడుదల చేసినప్పటికీ ఫీజు రీయింబర్స్మెంట్ కోసం పెండింగ్ బకాయిలు ఇంకా చెల్లించలేదని ఆయన తెలిపారు. సమస్య పరిష్కారం కోసం సమీక్షలకే పరిమితమయ్యే విధంగా చర్యలు జరుగుతున్నాయని, నిధుల విడుదలలో తక్షణ చర్య అవసరమని కృష్ణయ్య సూచించారు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ సమస్యను చర్చించేందుకు అఖిలపక్ష సమీక్ష సమావేశం ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. త్వరలో సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం చర్యలపై సమీక్ష అవసరమని కృష్ణయ్య తెలిపారు.
ఖబర్దార్ విద్యార్థి వ్యతిరేకులారా, విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే, విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే, వర్ధిల్లాలి టైగర్ ఆర్ట్స్ నాయకత్వం, వర్ధిల్లాలి టైగర్.
ఈరోజు చాలా ముఖ్యమైన విషయం మీద విలేకరుల విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వానికి హెచ్చరికలకు పాల్పడుతుంది. దళితుల ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు 3 రోజుల నుంచి రాష్ట్రంలోని 8,000 కాలేజీలు, engineering, pharmacy, MBA, MCA, degree అన్ని కాలేజీలు మూసేసి మాకు బాకీన్న ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు 8,000 కోట్లు లాస్ట్ ఇయర్ వరకు, ఈ సంవత్సరంలో అయితే ఇంకా ఎక్కువైతాయి. ఈ 8,000 కోట్లు వాళ్ళు కూడా గొంతమ్మ కోరికలు కోరతలేరు, దశల వారీగా చెల్లించమని ప్రభుత్వానికి మంచితనాన విజ్ఞప్తి చేశారు. చిన్న పాపకు విద్యార్థి బుజ్జగించినట్టు చెప్పారు. అయినా ఈ ప్రభుత్వం సిగ్గు లేకుండా, క్షరం లేకుండా ఈ కులాలు చదివినందుకు చదువుతుంటే మా పీఠాలు కుదిలిపోతున్నాయి, పీఠాలు కదులుతున్నాయి. ఈ రోజు రిజర్వేషన్లు పెంచమంటున్నారు స్థానిక సంస్థల్లో, అదేవిధంగా రేపు మా పీఠాలు కూడా కదిలిపోతాయి అని చెప్పి ఒక ముందు చూపుతోటి ఈ ఫీజుల రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్ర ప్రభుత్వం చేస్తుంది. నేను సవాల్ చేస్తున్నా, ఈ పథకాన్ని ఎత్తివేసే దమ్ము మీకు లేదని చెప్పి. ఏం తమాషా అనుకుంటున్నా? ఇది ఒక నాయకుని కోసమో ఒక పిల్లల కోసమో కాదు, అనేక పోరాటాలు చేసినాం. ఈ పథకం పెట్టాలని రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దీక్షలు చేశాం, ధర్నాలు చేశాం, కోర్టుల కేసు చేసినాం. గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి అప్పుడు స్పందించి ఈ పథకాన్ని పెడితే పేద పిల్లలు చదువుకుంటే సమాజంలో మౌలికమైన మార్పు వస్తుందని అంగీకరింపజేస్తే ఈ పథకాన్ని పెట్టారు. ఈ పథకం పెట్టిన తర్వాత సమాజంలో అనేకమైనటువంటి మార్పులు వచ్చాయి. అందరు చదువుకున్నారు. ఒక గుడిసెలో పుట్టినాడు ఇంజనీరింగ్ చదివిండు, ఒక గుడిసెలో పుట్టినాడు పీజీ ఎంబీఏ చదివిండు, నడవడానికి కిరాయి లేని వాళ్ళు కూడా విమానం ఎక్కి అమెరికాకు పోతున్నారు. 10 రూపాయల కూలి పోయేటోడు ఈ రోజు 10 లక్షల జాబ్ IT కంపెనీలో చేస్తున్నాడు. ఇంత సమాజంలో మార్పు, చెప్పులు లేనోడు కార్లలో తిరుగుతున్నాడు. ఇంత మార్పు ఈ స్కీమ్ పెట్టిన తర్వాత సమాజం లోపల పెద్ద మార్పు వచ్చింది. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి కూడా ఒప్పుకున్నాడు. ఒకసారి బీసీలు బాగా చదువుకొని అభివృద్ధి చెందుతున్నారు, ఈ మార్పును గమనించాలని చెప్పి ఆయన నోటితోటి అన్నాడు. మరి ఏంటిది కథ, తతంగం ఏంటిది, ఈ కుట్రలు ఏంటి అని చెప్పి నేను సవాల్ చేస్తున్నా. అస్తిత్వానికి, బీసీ ఎస్సీ ఎస్టీల అస్తిత్వానికి ఉనికికే భంగం కలిగించే విధంగా ఈ స్కీమ్ నెట్టేస్తే ఈ కులాలు చదువుకోవు. ఆ తర్వాత మంచి ఒక మనిషి ఓ రోజు నిశ్శబ్ద విప్లవం తెచ్చారన్నాడు. ఎట్లా అన్నా, మీరు పెట్టిన ఫీజుల స్కీమ్, మీరు పెట్టిన హాస్టళ్ళు, మీరు పెట్టిన గురుకులాల వల్ల ప్రతి ఒక్కరు చదువుకొని ఉన్నత విద్యావంతులయ్యారు. గొప్ప గొప్ప IT కంపెనీలల్లా, గ్రూప్ వల్ల, గ్రూప్ 2ల, సివిల్ సర్వీసులల్లా సెటిల్ అవుతున్నారు. ఈ రోజు గ్రామాలల్లా లేబర్ దొరుకుతలేరు. ఈ హైదరాబాద్ లో కూడా ఇండ్లు కట్టే దగ్గర, అపార్ట్మెంట్ కట్టే దగ్గర, రోడ్లు వేసే దగ్గర, హోటళ్లలో, లాడ్జీలలో ఎక్కడ కూడా పనిచేసే వాళ్ళు దొరుకుతలేరు. అంటే ఇది మంచిది కాదా అని నేను అన్నా. మంచి అమెరికాలో దొరుకుతున్నారు, అమెరికాకు మనోళ్ళే పోయి పనిచేస్తున్నాడు. హోటళ్ళలో చేస్తున్నారు, పెట్రోల్ బంకులో చేస్తున్నారు, రోడ్ల మీద చేస్తున్నారు, IT కంపెనీలో చేస్తున్నారు. చిన్న జాబ్ నుంచి పెద్ద జాబుల దాకా మన వాళ్ళే అమెరికాలో ఉన్నారు. ఇక్కడ కూడా ఆయన చెప్తున్నాడు, మా 10 ఏళ్ల దాకా, 7-8 ఏళ్ల దాకా మన దగ్గర labour, Palamuru labour, Prakasam labour, ఆ తర్వాత శ్రీకాకుళం లేబర్ మనోళ్ళు మనతోనే దొరుకుతున్నాయి, రంగారెడ్డి లేబర్ కూడా. ఇప్పుడు పాలమూరు లేబర్ లేదు, ప్రకాశం లేబర్ లేదు, రంగారెడ్డి లేబర్ లేదు, శ్రీకాకుళం లేబర్ లేదు. మన దగ్గర పనిచేయడానికి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, బీహార్, ఒరిస్సా నుంచి జనాన్ని తెసుకొస్తున్నారు కాంట్రాక్టర్లు, బ్రోకర్లు అని చెప్తున్నారు. ఇది ఈ ఫీజు రియంబర్స్మెంట్, హాస్టళ్లు, గురుకులాలు మనం పెట్టించుకోవడం వల్ల సమాజం లోపల మౌలికమైన మార్పు వచ్చాయి, క్వాలిటేటివ్ గుణాత్మకమైనటువంటి మార్పు వచ్చింది. సభ్య సమాజం గుర్తించాలి భారతదేశం యొక్క పూర్వ వైభవాన్ని ఈ విద్యా వ్యవస్థ ద్వారానే మార్చొచ్చనే ముందు చూపుతోటి మేము కొట్లాడినాం. చాలా మంది రాజ్యాధికారం రావాలి, ఈ కులాల లోపల చదువు కావాలని కొట్లాడినాం. దాన్ని వక్రీకరిస్తారు కొందరు పెద్ద మనుషులు. కానీ గుణాత్మకమైన మార్పు వల్ల ప్రతి ఒక్కరు చదువుకున్నారు, ప్రతి కుటుంబ గౌరవం పెరిగింది, ప్రతి కుల గౌరవం పెరిగింది, ఈ కులాలు డెవలప్ అవుతున్నాయి. ఈ మార్పును మనం అందరం అంగీకరించాలి. అగ్రకుల సోదరులు కూడా మేమేం విదేశీయులం కాము, విదేశీయులను మనం గౌరవిస్తున్నాము. ఈ దేశంలో పుట్టి పెరిగిన మీ పక్కకే ఉన్న, మీ పక్కకి ఇళ్లలో ఉన్నటువంటి మీ తమ్ముళ్ళు సోదరులైన బీసీలు చదువుకొని పైకి వస్తుంటే ఈ ప్రభుత్వాలు తప్పని పెద్ద ఎత్తున చదవకుండా కుట్ర చేసే బుద్ధి. ఎందుకంటే ఈ బడ్జెట్ ఈ పెద్ద సమస్యనే కాదు, 6,000 కోట్లు, 8,000 కోట్ల బడ్జెట్ ఒక్క కాంట్రాక్టర్కి 7,000 కోట్లు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఒక్క నెల లోపలే ఒక్కొక్క కాంట్రాక్టర్కి 7,000 కోట్లు, 8,000 కోట్లు ఇచ్చిచ్చి మొత్తం బడ్జెట్ అంతా లూటీ చేశారు. 14-15 లక్షల మంది విద్యార్థులకు ఒక్క కాంట్రాక్టర్ ఇచ్చే జాబ్ పైసలు ఇస్తే 15 లక్షల మందికి స్కాలర్షిప్లు వస్తాయి, ఫీజులు వస్తాయి. ఇంత అన్యాయం చేస్తారా? బీసీలు చదువుకుంటే ఓర్వరా? ఈర్ష్యపడతారా? ఇదేనా ఈ దేశంలో ఉన్న న్యాయం? ఇదేనా ఈ పాలకు ఉండవలసిన దమన నీతి? అందుకే ప్రపంచ దేశాల లోపల ఎందుకు ఎదురు తిరుగుతున్నారు? నేపాల్ ఎందుకు విప్లవం వచ్చింది? శ్రీలంకలో ఎందుకు విప్లవం వచ్చింది? తెలంగాణ అదే విప్లవం వస్తుంది కాబట్టి అని హెచ్చరిస్తున్నాం. మీరు అనుకున్నట్లేం జరగదు. మీరు అనుకున్నట్లు జరిగితే రాష్ట్రాన్ని చుట్టుముట్టి అమ్ముకొని పోతారు అందరూ లక్షల కోట్లు. అట్లా అయ్యేది కాదు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నది, న్యాయ వ్యవస్థ ఉన్నది, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఉన్నది. మీరు చేసేది 3 నెలల ముచ్చటే, 3 నెలలే మురిసిపోతారు. మా పోలీసులు ఉన్నారు, ఉద్యమాలను అని చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని మురిసిపోవచ్చు. అది 3 నెలల 3 నెలల ముచ్చట అది. అందుకే ప్రజా వ్యతిరేకత ముద్దు ఎవడైనా కొట్టుకపోవలసిందే. ఇది ప్రజా వ్యతిరేక చర్య, ఎస్సీ ఎస్టీ బీసీల వ్యతిరేక చర్య. మంత్రివర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అందరు ఉన్నారు, ప్రభుత్వం మీద ఒత్తిడి దండి ఈ ఫీజుల బడ్జెట్ స్కీమ్ ను, ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ ను ఎత్తివేయాలని, ఈ స్కీమ్లనే నీరు కార్చాలని చెప్పి ప్రభుత్వం కుట్ర చేస్తుంది. కాబట్టి మీరు దీన్ని గట్టిగా వ్యతిరేకించాలి. పదవులు ముఖ్యం కాదు, మనకు జాతి ప్రయోజనాలు ముఖ్యం. ఈ జాతిని లోపల గుణాత్మకమైన మార్పు వస్తుంది. ఊర్లలోకి పోయి చూస్తే ఏ గుడిసెలో పోయి చూసినా ఇంజనీరింగ్ చదివేటోడు ఉన్నాడు. ఏ ఇంటికి పోయి ఇట్లా తలుపులు కొడితే మొన్న సర్వే